పప్పు తింటే చీము పడుతుందా అని చాలా పేషెంట్స్ నన్ను బ్రెస్ట్ సర్జరీ చేయించుకున్న తర్వాత అడుగుతూ ఉంటారండి. బ్రెస్ట్ సర్జరీ తర్వాతే కాదు, ఏ సర్జరీ తర్వాత అన్నా కూడా పప్పు తింటే చీము పడతాం అనేది జరగదండి. పప్పులో ప్రోటీన్ అనేది బాగా ఉంటుంది. ఎస్పెషలీ వెజిటేరియన్స్ అనేవాళ్ళు పప్పు అనేది హ్యాపీగా తినొచ్చండి. నాన్ వెజిటేరియన్స్కి వచ్చేసరికి మనం ప్రోటీన్ కోసం యూజువల్లీ ఎగ్స్ ఎక్కువ తినమని చెప్తూ ఉంటామండి. వేరే నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ మంటగా లేకుండా, కారము పులుపు లేకుండా మనం తయారు చేసుకునేటట్టయితే అవి కూడా ఓకేనేనండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the times మనం సర్జరీ తర్వాత యాంటీబయాటిక్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటామండి. ఇవి తీసుకుంటున్నప్పుడు స్పైసీ ఫుడ్, మంటగా ఉండే ఫుడ్, పుల్లగా ఉండే ఫుడ్ తీసుకుంటే కనుక గ్యాస్ ఇబ్బంది అనేది వస్తుంది. కాబట్టి సర్జరీ తర్వాత పప్పు అనేది తీసుకోవచ్చండి. గ్యాస్ కాజ్ చేసే ఐటమ్స్ కారం, పులుపు, మసాలా ఇలాంటివి తగ్గించి తీసుకోవాలి.